నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం కుంభరాశి వారికి డిసెంబర్ ఒకటి నుండి ఐదు వరకు వచ్చే అత్యంత శక్తివంతమైన ఫలితాలు గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. మీ జీవితంలో ఈ రోజులలో అదృష్టాన్ని మార్చే ఆశ్చర్యకరమైన సంఘటనలు జరుగుతాయి. ప్రేమ, ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్యం, కెరీర్ ఈ అన్ని రంగాలలో RKVMS ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వీడియోని మీరు చూస్తున్న సమయంలో ఎక్కడ ఉన్నా పూర్తి స్థిరంగా కూర్చొని మనసును ప్రశాంతంగా పెట్టి విన్నట్లయితే ప్రతి మాట మీ జీవితంలో మార్పును తీసుకొస్తుంది. ముఖ్యంగా ఈ ఐదు రోజులు డిసెంబర్ ఒకటి చిన్న మార్పులు, ఆర్థిక, ప్రేమ, ఆరోగ్య రంగాల్లో శుభకార్యాలు. డిసెంబర్ రెండు పెద్ద అవకాశాలు, జీవితంలో ఆశ్చర్యకరమైన పరిణామాలు. డిసెంబర్ మూడు వ్యక్తిగత సంబంధాలు, కుటుంబ సమస్యల పరిష్కారం, కొత్త పరిచయాలు. డిసెంబర్ నాలుగు ఆర్థిక లాభాలు, ఆశ్చర్యకరమైన ఫలితాలు. డిసెంబర్ ఐదు అత్యంత శక్తివంతమైన రోజులు, పెద్ద మార్పులు, జీవిత మార్గం. ముఖ్యంగా మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని మరింత మందికి చేరేలా చేస్తుంది. లైక్, షేర్ చేయటం మర్చిపోకండి. ఛానల్కి హైప్, సహాయం, ప్రేమ ఇవ్వండి. ఇంకా కొత్తవారికి ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే ఈ విధమైన పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీరు మిస్ అవ్వరు. అత్యంత ముఖ్యమైన విషయం, దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ జీవితాన్ని మార్చగలిగే ముఖ్య విషయాలు చివర్లో ఉంటాయి.
గ్రహస్థితులు మరియు ప్రభావం. డిసెంబర్ ఒకటి నుండి ఐదు వరకు కుంభరాశిపై శని, రాహు, గురు త్రికోణ స్థితిలో ఒక గబాలైన ఆధిపత్యం చూపుతున్నాయి. శని మీ ఆత్మబలాన్ని పరీక్షిస్తున్నప్పటికీ గురు మీ ముందున్న రోడ్డు మీద ఒక అద్భుతమైన మార్గం తెరవబోతున్నాడు. ఈ ఐదు రోజులలో మీ చుట్టూ ఉన్న శక్తుల్లో ఒక మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. మీరు అనుకున్న పనులు మెల్లగా గమ్యానికి చేరుతున్నట్టు అనుభూతి కలుగుతుంది. గత రెండు వారాలుగా మీలో ఉన్న సందేహం, అస్థిరం, అనుమానం తొలగిపోయి స్థిరమైన నిర్ణయశక్తి పెరుగుతుంది. ఉద్యోగం, పని జీవితంలో కొత్త దిశలు కనబడతాయి. మీరు శ్రమించిన పనులు ఇప్పటివరకు గుర్తింపు రాకపోయినా ఈ ఐదు రోజుల్లో ఒక కీలకమైన వ్యక్తి నుండి ప్రశంస, ప్రమోషన్ సూచన లేదా కొత్త ప్రాజెక్ట్ అవకాశం రావచ్చు. ముఖ్యంగా ఎస్, are, వి అనే అక్షరాలతో ప్రారంభమయ్యే వ్యక్తి నుండి ఒక ముఖ్యమైన సమాచారం మీకు చేరుతుంది.
ఈ సమాచారం మీ పని జీవితానికి మలుపు తిప్పే అవకాశం కలిగి ఉంటుంది. మీ ఆలోచనలు మరింత స్పష్టంగా మారి మీ సామర్థ్యాన్ని చూపించడానికి గొప్ప అవకాశం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా కుంభరాశివారు ఈ కాలంలో స్పష్టమైన పురోగతి చూడగలరు. నిలిచిపోయిన డబ్బు, బకాయిలు, చెల్లింపులు మీ వైపు కదులుతాయి. మీరు ఏడాది పొడవునా ఎదురుచూసిన ఒక డబ్బు విషయానికి ఇప్పుడు స్పష్టత కనిపిస్తుంది. పెట్టుబడుల విషయంలో ఒక మంచి అవకాశం వస్తుంది. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని గ్రహాలు సూచిస్తున్నాయి. మీ దగ్గర ఉన్న చిన్న మొత్తమే అయినా ఈ రోజుల్లో సరిగ్గా ఉపయోగిస్తే వచ్చే వారాల్లో పెద్ద ప్రయోజనం కనిపిస్తుంది. ప్రేమ సంబంధాలు. ఈ ఐదు రోజులు కుంభరాశివారికి భావోద్వేగపరంగా ఒక రహస్యమైన శక్తి పనిచేస్తుంది. దూరంగా ఉన్న వ్యక్తి మళ్లీ మీ జీవితంలోకి చేరే సూచన ఉంది. ఎస్, కే, ఆర్ అక్షరాలతో ప్రారంభమయ్యే వ్యక్తి నుండి అనుకోని సందేశం, కాల్ లేదా సంప్రదింపు రావచ్చు. మీరు ప్రేమలో ఒక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటున్నట్లయితే దీనికి ఇప్పుడు పరిష్కారం లభించే అవకాశం ఉంది. వివాహ సంబంధాలు కూడా బలపడతాయి. గతంలో జరిగిన అపార్థాలు కరిగిపోతాయి. ఐదు. ఆరోగ్యం. డిసెంబర్ ఒకటి నుండి ఐదు వరకు ఆరోగ్యపరంగా కుంభరాశివారు జాగ్రత్తగా ఉండాలి. నిద్ర, మానసిక ఒత్తిడి, హృదయ సంబంధిత చిన్న సమస్యలు వస్తాయి. అయితే ఇవి పెద్దవి కావు. మీలో ఉన్న అలసట తగ్గి కొత్త శక్తి లభిస్తుంది. శనిగ్రహ ప్రభావం కాస్త ఒత్తిడి పెంచినా గురుగ్రహం మీకు రక్షణగా నిలబడి శక్తి నింపుతుంది. విద్యా పరీక్షలు. విద్యార్థులకు ఈ కాలం చాలా శుభకరం. మీరు ఎంతగా శ్రమించారో దానికి అనుగుణంగా ఫలితం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా పరీక్షలకు సిద్ధమవుతున్న కుంభరాశివారు ఈ రోజుల్లో కాన్సంట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. మీలో ఉన్న డౌట్స్ క్లియర్ అవుతాయి. మీ గురువు లేదా ఒక ముఖ్యమైన వ్యక్తి మీకు ఒక సలహా ఇస్తారు. అది మీ ప్రిపరేషన్ దిశ మొత్తం మార్చేస్తుంది. వ్యాపారం, బిజినెస్. వ్యాపారం చేస్తున్నవారు ఈ కాలంలో కొత్త కస్టమర్లు, కొత్త ఒప్పందాలు లేదా కొత్త అవకాశాలు పొందుతారు. నిలిచిపోయిన వర్క్ ఆర్డర్స్ మళ్లీ యాక్టివేట్ అయ్యే సూచన ఉంది. మీరు ఏదో ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాలని భావిస్తుంటే ఈ ఐదు రోజుల్లో మీకు సరైన సమాధానం లభిస్తుంది. ముఖ్యంగా ఆర్, ఎం, కే అక్షరాలతో ప్రారంభమయ్యే వ్యక్తులతో అనుబంధం బలపడుతుంది. వ్యాపార విస్తరణకు ఇదే సరైన సమయం. కుటుంబం, వ్యక్తిగత జీవితం. కుటుంబంలో మీరు ఎదుర్కొంటున్న చిన్న గొడవలు, అభిప్రాయ భేదాలు ఈ రోజుల్లో సర్దుబాటుకు వస్తాయి. పెద్దవారి ఆశీర్వాదం మళ్లీ లభిస్తుంది. మీలో ఉన్న లైంగికత, ఆత్మవిశ్వాసం, దృఢత్వం బలపడుతుంది. ఇంట్లో ఒక కొత్త ఆలోచన, కొత్త కొనుగోలు లేదా కొత్త ప్లాన్ గురించి చర్చ జరిగే అవకాశం ఉంది. సంవత్సరాలుగా మీరు ఎదురుచూస్తున్న ఒక కుటుంబ నిర్ణయం ఇప్పుడు సాకారం కావచ్చు.
కుటుంబం, వ్యక్తిగత జీవితం. కుటుంబంలో మీరు ఎదుర్కొంటున్న చిన్న గొడవలు, అభిప్రాయ భేదాలు ఈ రోజుల్లో సర్దుబాటుకు వస్తాయి. పెద్దవారి ఆశీర్వాదం మళ్లీ లభిస్తోంది. మీలో ఉన్న లైంగికత, ఆత్మవిశ్వాసం, దృఢత్వం బలపడుతుంది.
ఇంట్లో ఒక కొత్త ఆలోచన, కొత్త కొనుగోలు లేదా కొత్త ప్లాన్ గురించి చర్చ జరిగే అవకాశం ఉంది. సంవత్సరాలుగా మీరు ఎదురుచూస్తున్న ఒక కుటుంబ నిర్ణయం ఇప్పుడు సాకారం కావచ్చు. అదృష్టం. డిసెంబర్ ఒకటి నుండి ఐదు వరకు అదృష్టశక్తి కుంభరాశి వారిని బలంగా ఆశీర్వదిస్తుంది. చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితంగా మారే సమయం. మీకు తెలియకుండా దేవుడి శక్తి మీకోసం పనిచేస్తుంది. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే ఒక వ్యక్తి మీ అదృష్టానికి కారణమవుతాడు. మీ జీవితంలో ఒక చిన్న విషయం కూడా ఈ రోజుల్లో ఒక పెద్ద మార్పుకు దారితీయగలదు. ఆధ్యాత్మిక ఫలితాలు. ఆధ్యాత్మికంగా మీరు చాలా బలపడే కాలం ఇది. ధ్యానం, పూజా కార్యక్రమాలు, దైవచింతన పెరుగుతాయి. మీకు కనిపించే చిన్న చిన్న సంకేతాలు నిజంగా దేవుని సందేశాలే. మీరు ఏదో ఒక పని చెయ్యాలా వద్దా అని సందేహిస్తున్నట్లయితే మీలోనే ఒక శక్తి మీకు సరైన దావ చూపిస్తుంది. శని శాంతి, సూర్య ఆరాధన, హనుమాన్ దండకం ఈ కాలంలో చేయడం చాలా శుభప్రదం. కుటుంబం మరియు గృహశాంతి. కుంభరాశివారికి డిసెంబర్ ఒకటి నుండి ఐదు వరకు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా మారే ఒక ప్రత్యేక దశ మొదలవుతోంది. గత కొన్ని రోజులుగా ఉన్న భావోద్వేగ దూరం, అర్థం పర్థం కాకపోవడం, చిన్నా పెద్ద వివాదాలు ఇవన్నీ క్రమంగా తగ్గుముఖం పడతాయి. ఈ ఐదు రోజుల్లో మీ మాటలకు కుటుంబ సభ్యులు ప్రత్యేక ప్రాధాన్యమిస్తారు. మీరు చెప్పిన చిన్న సలహా కూడా ఇంటి పెద్ద నిర్ణయాలను ప్రభావితం చేస్తుంది. ఇక గృహశాంతి విషయంలో ఒక అదృష్టకరమైన పరిణామం జరుగుతుంది. మీ ఇంట్లో కొంతకాలంగా అడ్డంగా నిలిచిపోయిన పని, అది పునర్నిర్మాణం కావచ్చు, డాక్యుమెంట్ పని కావచ్చు, ఇంటి మార్పు, అమ్మకం, అద్దె, ఏదైనా సరే మీ అనుమానాలన్నిటినీ తొలగిస్తూ ముందుకు సాగుతుంది. కుటుంబ పెద్దల ఆశీర్వాదం ప్రత్యేకంగా మీ మీద పడే రోజులు ఇవే. ప్రత్యేకించి ఒక పెద్ద వయసు ఉన్న మహిళ చేత మీకు లభించే ఆశీస్సులు మీ జీవిత దిశను మార్చేంత శక్తివంతంగా ఉంటాయి. ఉద్యోగం, కెరీర్లో దాగి ఉన్న మలుపు. ఈ తేదీల్లో కుంభరాశి వ్యక్తులకు కెరీర్లో ఒక అద్భుత మలుపు కనిపిస్తుంది. గత కొన్ని రోజులు మీరు ఎంతో కష్టపడినప్పటికీ ఫలితం ఆలస్యమైంది. కానీ ఇప్పుడు ఆ ఆలస్యం ముగుస్తోంది. మీపై ఉన్నతాధికారుల దృష్టి పడుతోంది. మీ పని చూసి ఎవరైనా ఒక వ్యక్తి నిశ్శబ్దంగా మీను గమనిస్తున్నారు. ఆ వ్యక్తే తరువాత మీ కెరీర్లో ప్రధాన మార్పు తీసుకొచ్చే వ్యక్తి అవుతారు. మీ పేరు సీనియర్ మేనేజ్మెంట్ చెవుల వరకు వెళ్లే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి డిసెంబర్ మూడు మరియు ఐదు తేదీలు అత్యంత శుభప్రదం. సుదీర్ఘకాలం నుంచి ఎదురుచూస్తున్న ప్రమోషన్, జీతవృద్ధి వార్త కూడా ఈ కాలంలో పుట్టే అవకాశాలు చాలా ఎక్కువ. చిన్న తప్పు కూడా జరగనివ్వకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రోజుల్లో మీ ప్రతిచర్యను ఎవరైనా రహస్యంగా గమనిస్తున్నారని గ్రహించండి. ఆర్థిక ప్రవాహంలో బలమైన మార్పు. కుంభరాశి వారికి ఈ ఐదు రోజులు ఆర్థికపరంగా అత్యంత శుభప్రదమైనవి.
కొంతకాలంగా నిలిచిపోయిన డబ్బు, ఇచ్చి మరచిపోయిన సొమ్ము, రికవరీ కావలసిన అమౌంట్లు ఇవన్నీ తిరిగి మీ చేతికి వచ్చే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. ఇతర రాసులతో పోలిస్తే ఈ రోజుల్లో కుంభరాశికి డబ్బు ప్రవాహం ఎంతో సహజంగా, శ్రమ లేకుండా వస్తుంది. అదృష్టం వెతుక్కుంటూ రాదు, అది మీ ముందే నిలబడి ఉంటుంది. ఇతరుల వల్ల వాయిదా పడుతున్న రీఫండ్, క్లియర్ కాని బిల్లులు, ఆఫీస్ క్లెయిమ్సు ఇవి త్వరగా సర్దుబాటవుతాయి. పెట్టుబడులు పెట్టే ఆలోచన ఉన్నవారు డిసెంబర్ రెండు మరియు నాలుగు తేదీల్లో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో బలమైన ఫలితాలు ఇస్తాయి. అయితే హఠాత్తుగా పెద్ద డీల్స్లోకి దూకకుండా ముందుగా విశ్వసనీయమైన వ్యక్తిని సంప్రదించడం మంచిది. వ్యక్తిగత జీవితం, భావోద్వేగ ప్రభావం. ఈ తేదీల్లో కుంభరాశి వ్యక్తుల భావోద్వేగాలు ఎంతో బలంగా ఉంటాయి. గతంలో మీరు మించిన ప్రేమ, స్నేహం, అనుబంధం ఇవన్నీ హఠాత్తుగా మీ మదిలోకి వస్తాయి. మీరు మానసిక బలం పెరిగే కాలానికి అడుగుపెడుతున్నారు. మీ మనసును అర్థం చేసుకునే ఒక వ్యక్తి మీ జీవితంలోకి అడుగుపెడతారు. ఆ వ్యక్తి మీ భావోద్వేగాలను స్థిరపరుస్తారు. మీరిచ్చే మాటలు వారికి ఎంతో విలువైనవిగా అనిపిస్తాయి. ఇతరుల వల్ల మోసపోవడం, అవమానాలు, సన్నిహితుల దూరమవ్వడం ఇవన్నీ మీ జీవితంలో ముగుస్తున్న కాలం ఇది. కొంతకాలంగా మీ హృదయం మోస్తున్న భారాన్ని ఎవరో ఒకరు అర్థం చేసుకుని మీతో పంచుకుంటారు. ఆధ్యాత్మిక శక్తి, దైవ అనుగ్రహం. కుంభరాశి వారికి ఈ రోజుల్లో దైవ అనుగ్రహం అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ఈ ఐదు రోజుల్లో మీరు చేస్తున్న ప్రతి పని అనూహ్యంగా అడ్డంకుల్లేకుండా సాగుతుంది. మీరు ఎప్పుడూ అనుభవించని ఒక ఆధ్యాత్మిక శాంతి, ఒక దైవీ రక్షణ శక్తి మీ చుట్టూ ఉంటుంది. వెంటనే ఫలితాలు రాకపోయినా దైవ అనుగ్రహం మీకోసం పెద్ద మార్గం సృష్టిస్తోంది. ఇంటి దేవాలయం, గుడి, పూజ ఇవన్నీ మీ జీవితంలో ఉన్న ప్రతికూల శక్తులను తొలగిస్తాయి. ఈ కాలంలో మీరు చేసే చిన్న పుణ్యకార్యం కూడా మీ భవిష్యత్తును స్థిరపరుస్తుంది. ఒక చిన్న సంకేతం మీకు వస్తుంది. అది దైవం మీతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. అది ఒక కలగా రావచ్చు, ఒక వ్యక్తి మాటగా రావచ్చు, ఒక అపరిచితుడి సూచనగా రావచ్చు. కాని అది మీ జీవితాన్ని మార్చే సూత్రధారి.
మిత్రులారా, ఈ వీడియోలో మనం కుంభరాశి ఒకటి నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు RKVMS ప్రభావం వల్ల వచ్చే అత్యంత శక్తివంతమైన ఫలితాలను పూర్తిగా చూశాం. ఈరోజు చెప్పిన ప్రతి మార్పు, సూచన, అవకాశాలు మీ జీవితంలో అదృష్టాన్ని తెచ్చి పెద్ద మార్పులు చేసే అవకాశాలు. ప్రేమ, ఆర్థిక, ఆరోగ్య, కెరీర్ ఈ అన్ని రంగాల్లో ఈ రోజులు మార్గదర్శకంగా ఉంటాయి. ముఖ్యంగా మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ సపోర్టు మాకే కాదు, ఈ విలువైన జ్యోతిష సమాచారాన్ని మరింత మందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్కి హైప్, ప్రేమ, సహాయం ఇవ్వండి. ఇంకా కొత్తవారికి ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది.
బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే ఈ విధమైన పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీరు మిస్ అవ్వరు. చివరగా మిత్రులారా, దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ జీవితాన్ని మార్చగల అత్యంత ముఖ్యమైన సమాచారం చివరిలో ఉంది. ఓం నమః శివాయ.